Welcome to my channel. నేను ఈరోజు పెసరపప్పు చారు కాసుకుంటున్నాను. ముందుగా పెసరపప్పు వేసుకొని పది నిమిషాలు నానబెట్టుకోవాలి. నేను ముందుగానే నానబెట్టేశాను. ఉల్లిపాయలు సన్నగా చీరుకోవాలి. రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. చీరుకులా చీరేసుకొని వేసుకోవాలి. కుక్కర్ గిన్నె మూత పెట్టుకొని మూడు విజిల్ వచ్చే వరకు పెట్టుకోవాలి.
ముందుగా ఇది అంతా బాగా కలబెట్టుకోవాలి. పప్పు ఉడికాక కలబెట్టుకొని వాటర్ పోసేసుకోవాలి. ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని మరగబెట్టుకోవాలి.
పెసరపప్పు చారుకి తాలింపు పెట్టుకుంటున్నాను. దీంట్లో మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు ఇవి వేసుకొని తాలింపు పెడుతున్నాను. వేగిపోయింది. పప్పుచారులో వేసేసుకుంటున్నాను. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి.